ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ముందుగా మీరు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి సక్సెస్ఫుల్గా మరి మూడు సంవత్సరాలు నిర్వహించినందుకు, ఏదైతే మా పశ్చిమ గోదావరి జిల్లా వాసిగా మాకు ఒక మంచి సుపరిచితులుగా, మా ఆప్తులుగా మీరు ఆ స్థానాన్ని అధిరోహించి అందరి మనసులను గెలుచుకున్నందుకు ముందుగా మీకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు మరి ప్రశ్నకు సంబంధించినటువంటి మొదటి ప్రశ్నకు సమాధానం, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పోలవరం సాగునీటి ప్రాజెక్టు నిర్మాణంలో పనులకు మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పురోగతిని సాధించడం అనేది అధ్యక్ష.
Thank you మంత్రి గారు, thank you, thank you.
రెండవ ప్రశ్నకు సమాధానం, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అంశాల వారీగా పురోగతి క్రింది విధంగా ఉంది. హెడ్ వర్క్స్ సంబంధించి six point nine six percent, ఎడమ ప్రధాన కాలువకు సంబంధించి two point zero eight percent, కుడి ప్రధాన కాలువకు సంబంధించి one point six one percentage పనులు పురోగతి ఉన్నాయి అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పెండింగ్లో ఉన్న మిగిలిన పనుల భౌతిక పరిమాణాల సమతుల్యత earth work three twenty eight point one eight లక్షల క్యూబిక్ మీటర్లు, గట్టు పని one fifty six point seven eight లక్షల క్యూబిక్ మీటర్లు, కాంక్రీట్ పని ఫోర్టీన్ పాయింట్ టూ నైన్ లక్షల క్యూబిక్ మీటర్లు. ఏదైతే ఈ యొక్క నాలుగో ప్రశ్నకు సమాధానం, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ చివరి నాటికి వివిధ పనులకు చెల్లించవలసినటువంటి మొత్తం రెండు వందల డెబ్బై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఐదో ప్రశ్నకు సమాధానం, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి మిగిలిన మిగిలిన పనులను పూర్తి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం అనేది అధ్యక్ష.
Ramarao గారు.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం కంప్లీట్ అయితే, డెబ్బై సెవెంటీ వన్ పర్సెంట్ కంప్లీట్ అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రోగ్రెస్ వీరు చెప్తున్న దాన్ని బట్టి it is only on average it is only five percent. ఇక్కడ నేను గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతుంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా డయాఫ్రమ్ వాళ్ళు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో కంప్లీట్ అయింది. ఈ గత ప్రభుత్వం యొక్క నిర్వాహకం అసమర్థత వల్ల సుమారుగా డయాఫ్రమ్ వాళ్ళు పూర్తిగా దెబ్బతిని ఇప్పుడు మరలా కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పేపర్లో కూడా చూసాం, ఈ మధ్యకాలంలో సమాంతర వాళ్ళు కూడా కట్టాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాపర్ డ్యామ్స్ కూడా పూర్తిగా పాడేనని చెప్పి మనం చూసాం. నేను గౌరవ మంత్రి గారిని అడుగుతుంది ఏంటంటే, డయాఫ్రమ్ వాళ్ళు కొత్తగా నిర్మాణం చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇరవై ఇరవైలో ఈ డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతిందని ఐఐటి హైదరాబాద్ నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు. దీనివల్ల ప్రభుత్వానికి ఏదైనా అదనపు భారం ఉందా? ఎంత అంచనా వ్యయం అంత పెరుగుతుంది? రెండు, హెడ్ వాటర్ వర్క్స్ సంబంధించి ఒరిజినల్ ఎస్టిమేటు రెండు వేల పంతొమ్మిదిలో వేసిన original estimate one thousand five forty eight crores అయితే, మాకు తెలిసిన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో సుమారుగా పద్నా పదిహేను వందల కోట్లు ఉన్న ఎస్టిమేటు తొమ్మిది వేల కోట్లకి చేరిన విషయం వాస్తవమేనా? ఇది గౌరవ మంత్రి గారిని చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా కోరుతున్నాను.
Okay please.
అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా రెండు ఇరవై ఇరవై ఏడు కంప్లీట్ అవుతాయని గౌరవ మంత్రి గారు చెప్పారు. అసలు ఆ పరిస్థితి ఉందా? ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, కాపర్ డ్యామ్స్ దెబ్బతిన్నాయి, సమాంతర వాల్ కట్టాల్సి ఉంటుంది, ర్యాక్ ఫిల్ డ్యామ్ కట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ అదేవిధంగా పోలవరం నిర్వాసితులు కూడా ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇరవై ఇరవై ఏడు కంప్లీట్ అవుతుందా అని మీ ద్వారా గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay Naidu గారు.
నమస్కారం.
ఈ పోలవరం సంబంధించి మంత్రి గారు పంతొమ్మిది ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం కేవలం మూడు శాతం మాత్రమే పూర్తి చేసిందని చెప్పారు అధ్యక్ష. మీ ద్వారా క్లారిఫికేషన్ అడుగుతున్నాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పోలవరం ప్రాజెక్టు సంబంధించినటువంటి పనులు ఎలా జరిగాయనేది కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో పనులు చూస్తే చాలా తక్కువ జరిగాయి. మరి కేంద్రం రీఎంబర్స్ చేసినటువంటి నిధులేమో చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. మరి ఈ నిధులు వినియోగించారా లేక ఆ నిధులు దేనికోసం వాడారనేది కూడా క్లారిఫికేషన్ మీ ద్వారా అడుగుతున్నాను.
ఓకే లక్ష్మణ్ రావు.
అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి కావాలని పీడిఎఫ్ తరఫున కోరుతున్నాం అధ్యక్ష. అయితే గతంలో యాభై ఐదు వేల కోట్లు అంచనా వేసినప్పుడు అధ్యక్ష, ముప్పై మూడు వేల కోట్లు ఆర్ఆర్ అంటే పునరావాసానికి, ఇరవై రెండు వేల కోట్లే ప్రాజెక్టుకి. మీ ద్వారా మంత్రి గారిని నేను అడిగేది అధ్యక్ష, సరే అది ప్రాజెక్ట్ ఎంత శాతం పూర్తయింది, వాళ్ళు ఎంత శాతం చేశారు, వీళ్ళు, అది ఒక భాగం సార్. కానీ పునరావాసం పునరావాసం కీలకమైన అంశం, అది ఎంత శాతం పూర్తయింది, ప్రాజెక్ట్ పూర్తయ్యే నాటికి అది అవుతుందా అని మంత్రి గారిని అడుగుతున్నాను.
ఓకే మంత్రి గారు, త్రిమూర్తులు గారు సూటిగా.
సూటిగానే అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ డయాఫ్రామ్ వాల్ అనేటువంటిది రెండు వేల పద్దెనిమిది నాటికే పన్నెండు వందల తొంభై ఐదు మీటర్లు రెండు వేల పద్దెనిమిది జూన్ నాటికి పూర్తి చేసినట్టు చెప్తున్నారు అధ్యక్ష, రికార్డు ప్రకారంగా చూసుకుంటేనే. దీనికి ముందే స్పిల్వే ఛానల్, అప్రోచ్ ఛానల్ ఇవన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటిది చెప్పారు. అటువంటి నిర్మాణం పూర్తి చేయకుండా డయాఫ్రామ్ వాళ్ళు ముందుగా కట్టడం వల్ల కాఫర్ డ్యాము లేకపోతే స్పిల్వే ఛానల్ ఇవన్నీ దెబ్బతింటానికి అవకాశం ఉందనేటువంటిది ఆ విషయం మీద కూడా మంత్రి గారు వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నల్లో ఏదైతే మన దువ్వాడపు రామారావు గారు అడగడం జరిగింది, ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి గతంలోనే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ డయాఫ్రమ్ వాళ్ళు ధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదనపు భారం ఎట్లా పడుతుంది, అదేవిధంగా ఏదైతే రెండు వేల ఇరవై ఏడుకి ఎట్లా కంప్లీట్ చేయగలుగుతారనేటువంటిది ఏదైతే ఆయన ప్రశ్నకు సంబంధించి మీ అందరికీ తెలుసు అధ్యక్ష. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ప్రతి సోమవారం కూడా పోలవరం అనేటువంటి పేజీగా మార్చుకుని డెబ్బై రెండు శాతం ఆయన ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి డయాఫ్రమ్ వాళ్ళను కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే మరి యొక్క ప్రభుత్వం మారిన తర్వాత, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే ఆ యొక్క డయాఫ్రమ్ వాల్ పైన ఏదైతే ఈ యొక్క మేజర్ డ్యామ్ ఏదైతే ఉందో E C R F earth cum rock fill dam ఏదైతే ఉందో అది కూడా నిర్మాణం ప్రారంభించుకుని రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరం పూర్తయి ఉండేది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత కక్షపూరితంగా అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో రద్దు చేసేసి పదిహేడు నెలలు అక్కడ ఏజెన్సీ లేకుండా చేసి పదిహేడు నెలలు అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అధికారులు ఎవరికి లేకుండా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకు డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని అది నేను చెప్పడం కాదు అధ్యక్ష, డైరెక్ట్గా ఎవరైతే నీతి ఆయోగ్ ఏదైతే ఈ యొక్క ఐఐటి హైదరాబాద్ని ఏదైతే నిపుణుల కమిటీని పంపించారో వాళ్లే రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే చాలా క్లియర్గా ఆ రోజు ఏజెన్సీని మార్చవద్దు, ఎందుకంటే ఏజెన్సీలు మారిస్తే ఒకే వర్క్ని రెండు ఏజెన్సీలు పనిచేస్తే రేపొద్దున ఆ వర్క్కి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఆ రోజు పీపీఐ కూడా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు, వార్నింగ్ ఇచ్చారు, రిక్వెస్ట్లు చేశారు. అయినా కూడా ఆ రోజు ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజు ఆ డయాఫ్రమ్ వాళ్ళు నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. దానివల్ల ఈరోజు మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం చేసుకోవాలి అనేటువంటిది ఈవేళ ఇంటర్నేషనల్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే దగ్గర దగ్గర మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్లతోటి మళ్ళీ ఈరోజు కొత్త డయాఫ్రమ్ వాళ్ళని నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి, దుస్థితి మరి గత ప్రభుత్వ నిర్లా నిర్వాహకం వల్ల వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష, నెంబర్ వన్. ఏదైతే రెండవది ఈ యొక్క పోలవరం సంబంధించినటువంటి మరి ఏదైతే ఈ యొక్క పనులకు సంబంధించి మరి రిపోర్ట్ కూడా అడిగారు అధ్యక్ష గౌరవ సభ్యులు. వాస్తవంగా చూసినట్లయితే ఈ యొక్క tdp అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే వారు అడిగినటువంటి ప్రోగ్రెస్ చూస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే వైసీపీ హయాంలో నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ప్రోగ్రెస్ చూస్తే డెబ్బై రెండు శాతం జరిగింది. ఇక్కడ ప్రోగ్రెస్ చూస్తే three point eight four percent మాత్రమే జరిగింది అధ్యక్ష. అదేవిధంగా కేంద్రం దారి మళ్లింపు నిధులు చూస్తే tdp హయాంలో ఒక్క రూపాయి కూడా మళ్లింపు లేదు. వైసీపీ హయాంలో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేంద్రం రియంబర్స్మెంట్ అమౌంట్ మరి దారి మళ్లింపు జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రశంసలు చూస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కేంద్ర మంత్రులు ప్రశంసలు ఇచ్చారు, గిన్నిస్ బుక్ రికార్డులు కూడా ఆ రోజు ఎక్కినాయి అధ్యక్ష. మరి అదే వైసీపీ హయాంలో చూస్తే నిపుణులు, పీపీఏ, ఐఐటి హైదరాబాద్ వీళ్ళందరూ కూడా చివాట్లు వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా tdp హయాంలో ఎత్తు ఎప్పుడు కూడా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకే కన్ఫర్మ్ అయ్యేది అధ్యక్ష. కానీ వైసీపీ హయాంలో forty one point one five మీటర్లకే confirm అయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా అంచనా కూడా tdp హయాంలో యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం పొందాం అధ్యక్ష. కానీ వైసీపీ హయాంలో నిధులు అడగలేనటువంటి దైన్యం అధ్యక్ష. అదేవిధంగా tdp హయాంలో పోలవరం అనేది ఒక పర్యాటక ప్రాంతంగా ఉంది అధ్యక్ష. అదే వైసీపీ హయాంలో నిషేధిత ప్రాంతంగా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా అడిగారు లక్ష్మణరావు గారు పునరావాసం గురించి. వాస్తవం అధ్యక్ష. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత ముఖ్యమో ఆ నిర్మాణానికి ఏదైతే తమ విలువైన భూములు ఇళ్లును కోల్పోయి సహకరించినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మానవత్వం. ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం, ఈ రైతాంగం కోసం తాము త్యాగం చేసిన నిర్వాసితులు కూడా గుర్తుపెట్టుకోవాలని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు కాలనీలకి నిర్మాణం కానీ ముంపు బాధితులకు కానీ ఇచ్చాము అధ్యక్ష. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేసినటువంటి కాలనీలే తప్ప గత ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఒక్క పునరావాస కాలనీ కూడా నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. మరి ఏదైతే ఆ రోజు నిర్వాసితులు మరి కొంతమేర సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి, కానీ గత వైసీపీ ప్రభుత్వంలో వరదలు వస్తే మరి మమ్మల్ని మా తెలంగాణలో తిరిగి కలిపేయండి అని వాళ్ళు రోడ్డెక్కిన పరిస్థితి వచ్చింది అని అంటే ఆ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి అదేవిధంగా ఏదైతే పోలవరానికి సంబంధించి నిధులు దారింపు దారి మళ్లింపు ఏమైనా జరిగిందా అని చెప్పేసి గౌరవ సభ్యులు కూడా నాయుడు గారు కూడా అడగడం జరిగింది అధ్యక్ష. ఏదైతే వాస్తవం అధ్యక్ష, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేస్తే కేంద్రం నుంచి ఆ రోజు ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే విడుదలైన అధ్యక్ష. అదే వైసీపీ హయాంలో వాళ్ళు చేసినటువంటి పనులు కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు అయితే గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి పనులకు సంబంధించిన బిల్లులు కూడా ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఎనభై రెండు కోట్ల రూపాయలు వైసీపీ హయాంలో వచ్చినాయి అధ్యక్ష. ఇక్కడ ఏదవుతాయి అంటే పోలవరానికి రీయింబర్స్మెంట్ కింద కేంద్రం నుంచి డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని పోలవరం కోసం ఖర్చు పెట్టకుండా మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు వాళ్ళు దారి మళ్లించిన మాట వాస్తవమే అధ్యక్ష. మరి నిజంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఈవేళ రెండు వేల ఇరవై ఏడుకి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు సార్లు అటు ప్రధానమంత్రి గారిని కానీ అదేవిధంగా జలశక్తి ఎవరైతే మంత్రి పాటిల్ గారిని కానీ స్వయంగా కలిసి మరి మొన్ననే ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు శాంక్షన్ వచ్చిన తర్వాత ఏదైతే ఒక టైం బాండ్ పెట్టుకుని ఆల్రెడీ ఇప్పటికే నవంబర్ నెలలో మరి ఏదైతే ఎగువ కాపర్ డ్యామ్ నుంచి ఏదైతే సీపేజ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా లిఫ్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆల్రెడీ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏదైతే అక్కడ నిర్మాణ క్రమం కూడా ప్రారంభించుకుని ఏదైతే అక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. రేపు జనవరిలో ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభించుకుని ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసుకో పూర్తి చేయాలని, అట్ the same time ప్యారలల్గానే, ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ పూర్తి అయ్యేంత వరకు కూడా ఆగి మెయిన్ డ్యామ్ నిర్మాణం చేస్తే ఇంకా ఆలస్యం అవుతున్న ఉద్దేశంతో మొన్న జరిగినటువంటి వర్క్ షాప్ పోలవరంలో ఏదైతే జరిగిందో దాంట్లో కూడా ప్యారలల్గా కూడా ఈసీఆర్ఎఫ్ కూడా నిర్మాణం చేసుకోవచ్చు అని ఏదైతే వాళ్ళు ఆలోచన ఇచ్చారో దాని ఆలోచనల ప్రకారంగా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష. రేపు వచ్చి ఈ వారంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా పోలవరం సందర్శించి ఆ యొక్క షెడ్యూల్ ఏదైతే ఉందో, ఒక టైం బాండ్ ఏదైతే ఉందో ఎప్పటిలాగా మేము పూర్తి చేస్తామో అవన్నీ కూడా మీకు ఏదైతే రాష్ట్ర ప్రజలకు రైతాంగానికి కూడా తెలియజేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం అధ్యక్ష. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా, ఎందుకంటే పెద్ద వివాదాల జోలికి వెళ్ళట్లేదు కానీ వాస్తవాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆ రోజు కూడా నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష, గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ రోజు మా శాసనసభలోనే ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఆ రోజు ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రులు స్టేట్మెంట్లు ఇచ్చారు అధ్యక్ష అసెంబ్లీలో. ఏదైతే మొదటి ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి పూర్తి, రెండవ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి పూర్తి, మూడవ ప్రకటన రెండు వేల ఇరవై రెండు జూన్ నాటికి పూర్తి, నాలుగో ప్రకటన రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి పూర్తి, ఐదో ప్రకటన ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేము అధ్యక్ష. ఇవన్నీ అసెంబ్లీ రికార్డులో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ వాస్తవం ఏంటంటే రెండు వేల ఇరవై ఆగస్టులో డయాఫ్రమ్ వాల్ పోతే ఆ డయాఫ్రమ్ వాల్ ఉందో లేదో కూడా తెలియకుండా మేము ఇరవై రెండు పూర్తి చేస్తాం, ఇరవై మూడు పూర్తి చేస్తామని నాటి ముఖ్యమంత్రి సమాధానం అసెంబ్లీ సాక్షిగా చెప్పాడని అంటే సభని ఎంత తప్పుదోవ పట్టించారు, ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టించారో అర్థమవుతుంది అధ్యక్ష. ఆ మాదిరిగా కాకుండా ఒక టైం బాటు పెట్టుకుని ఒక షెడ్యూల్ ప్రకారం ఆ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తాం. ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Okay, please please. Question number one three six double two.